అతనికంటే గనుడు ఆచంట మల్లన్న అని జగన్మోహన్ రెడ్డి స్కాముని మించిన స్కాములు చేయటంలో దిట్ట. ఇప్పటికే మద్యం స్కాము దేశంలోనే అతిపెద్ద స్కామ్గా చెప్పుకుంటున్నాం. 12 మందిని అరెస్ట్ చేశారు. వైసీపీలో కీలకంగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డితో సహా అందరూ జైల్లో ఉన్నారు. రేపో మాపో తాడేపల్లి ప్యాలెస్ కు నోటీసులు సిద్ధమవుతున్నాయి. ఈ స్కామ్ విచారణ జరుగుతుండగానే అంతకు మించిన మరొక స్కామ్ బయటపడింది, అదే ఇసుక స్కామ్. వాస్తవానికి అసలు మొదట ఇసుక స్కామే బయటకు వద్దని భావించారు, కానీ జగన్మోహన్ రెడ్డి ఇలా దొంగ లెక్కలేయటంలో కానీ స్కాములు చేయటంలో కానీ దిట్ట, ఆధారాలు దొరకకుండా ఎలాగా చేస్తాడో మనకు తెలుసు. ఏపీలో ఇంత లిక్కర్ స్కామ్ జరిగితే దాని బ్యాకప్ డేటా మొత్తం తీసుకెళ్లి దుబాయ్లో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. సో జగన్మోహన్ రెడ్డి వీటి గురించి బాగా తెలుసు. రేపొద్దున ప్రభుత్వాలు మారితే ఏం జరుగుద్ది అనేది జగన్మోహన్ రెడ్డి తెలుసు. అసలు సూట్ కేసు కంపెనీలకు ఆద్యుడే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అవినీతి కేసు బయటకు వచ్చే వరకు సూట్ కేసు కంపెనీ అనేది ఒకటి ఉంటుందని, దాని ద్వారా వేల కోట్లు కొల్లగొట్టొచ్చని బాహ్య ప్రపంచానికి తెలియదు. జగన్మోహన్ రెడ్డి క్రిమినల్ హిస్టరీని లా బుక్ లో చాప్టర్ గా పెట్టారు, అంటే లాయర్లందరూ కూడా చదువుకోవటానికి. సో అలాంటి చరిత్ర ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇసుక స్కాములో కూడా భారీగా అవినీతి అక్రమాలు జరిగినట్టుగా తాజాగా సుప్రీంకోర్టులో అయితే అఫిడవిట్ అయితే దాఖలు చేయడం జరిగింది. ఈ స్థాయిలో దోచుకున్నటువంటి ప్రభుత్వాలు అయితే ఎక్కడ ఉండుండవు. బహుశా సుప్రీంకోర్టు, హైకోర్టులో కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వచ్చిన స్కామ్లే అతిపెద్ద స్కామ్లు అయి ఉంటాయి. పెద్ద అంటే ఏదో విజయమాల్యా లాంటి వాళ్ళ స్కాములు అయితే చూశారు, కానీ ఇలా ముఖ్యమంత్రిగా ఉండి స్కాములు చేసిన ముఖ్యమంత్రిని, ఈ స్థాయిలో స్కాములు చేసిన ముఖ్యమంత్రిని ఎక్కడా చూడాల.